ఎగ్తో చికెన్ చేసుకోండి ఇలా. ఎగ్తో చికెన్ ఏంటి అని అనుకుంటున్నారా? ఇప్పుడు నేను చేసి చూపిస్తాను ఫ్రెండ్స్, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ మనం ఎగ్స్ తీసుకోవాలి. ఎవరికి కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు, ఎక్కువ కావాలంటే ఎక్కువ క్వాంటిటీ తీసుకోవచ్చు. ఎగ్స్ తీసుకొని అందులోకి కొంచెం సాల్ట్, 1 టేబుల్ స్పూన్ కారం వేసి వాటిని బాగా గిలక్కొట్టాలి. అంత బాగా మిక్స్ అయ్యే వరకు గిలక్కొట్టాలి మనం బాగా. ఇలా మొత్తం ఇట్లా మిక్స్ కావాలి, అలా గిలక్కొట్టాలి. ఇప్పుడు మనం గిలక్కొట్టిన ఎగ్ని డబుల్ బాయిలింగ్ మెథడ్లో బాగా బాయిల్ చేసుకోవాలి. మంచిగా అది ఇట్లా పీసెస్ లెక్క వస్తుంది, అప్పటి వరకు బాయిల్ చేసుకోవాలి. ఇగో ఇలా వస్తుంది ఫ్రెండ్స్. అలా మంచిగా బాయిల్ అయినప్పుడు మనం వాటిని పీసెస్ పీసెస్ లెక్క కట్ చేసుకోవాలి. అలా పీసెస్ పీసెస్ కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న తర్వాత ఇంక అది మనం ఇప్పుడు సైడ్కి పెట్టి మనం అందులోకి ఆనియన్స్ కట్ చేసుకోవాలి. ఆనియన్స్ ఇప్పుడు మనం ఈ ఎగ్ని సైడ్కి పెట్టి ఒక ప్యాన్ తీసుకోవాలి. ఆ ప్యాన్లోకి ఆయిల్, పోపు గింజలు ఉంటాయి కదా, అవన్నీ వేసి ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్ వేసి ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఆ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అది మంచిగా అయినప్పుడు మనం టమాటా జ్యూస్ చేసుకోవాలి. టమాటాని మిక్సీ జార్లో వేసుకొని టమాటా జ్యూస్ వస్తుంది. ఆ టమాటా జ్యూస్ని అందులోకి వేసుకోవాలి. ఇలా వేసేసుకోవాలి. ఆనియన్స్ అన్నీ వేసేసుకొని అవి బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనం వెయిట్ చేయాలి. మంచిగా మగ్గినాయి. ఇట్లా మగ్గిన తర్వాత మనం మగ్గిన వరకు వెయిట్ చేసి అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి అంతా. ఇప్పుడు మనం అందులోకి 1 టేబుల్ స్పూన్ 1.5 టేబుల్ స్పూన్ కారం, chilli powder, 1 tablespoon coriander powder, turmeric, పసుపు, గరం మసాలా వేసుకొని మనం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకసారి అంతా మంచిగా మిక్స్ బాగా మిక్స్ చేసుకోవాలి, కలుపుకోవాలి ఫ్రెండ్స్. దాని తర్వాత మనం మిక్సీ జార్లో పెట్టి టమాటా జ్యూస్ చేసుకున్నాం కదా, దాని టమాటా పేస్ట్ని మనం కడాయిలోకి వేసుకొని అంత ఒకసారి మిక్స్ చేసుకొని కొన్ని వాటర్ పోయాలి. కొన్ని వాటర్ వేసి అందులోకి టేస్ట్కి సాల్ట్, కొంచెం సాల్ట్ వేసి అది మంచిగా అంటే వాటర్ మొత్తం దగ్గరికి అయ్యేదాకా ఉడికించుకొని మనం బాయిల్ చేసుకున్న ఎగ్ వేసుకోవాలి అందులోకి. ఇలా ఎగ్ వేసుకొని ఇంకా ఎగ్తో చికెన్ కర్రీ రెడీ, దించేసుకోవడమే. ఇంకా ఎంజాయ్ ఫ్రెండ్స్.